Zee తెలుగులో మంచి క్రేజ్తో ప్రసారమవుతున్న సీరియల్ అమ్మాయి గారు. అమ్మాయి గారు సీరియల్లో మెయిన్ లీడ్స్గా నిషా, యశ్వంత్, అనిల్ ఇలా తదితరులు నటిస్తున్నారు. అయితే ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా Deepak నిజస్వరూపం ఎప్పుడు ఏ విధంగా బయటపడుతుంది, త్వరగా ఈ ఎపిసోడ్స్ రావాలి అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే రానున్న ఎపిసోడ్స్లో సీరియల్లోకి మరో కొత్త యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. అయితే ఈ సరికొత్త క్యారెక్టర్ ద్వారా Deepak కుట్రలన్నీ బయటపడనున్నాయా లేదా మరొక నెగిటివ్ క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారా అనేది చూడాలి. ఇక రానున్న ఎపిసోడ్స్లో హారతి అనే మరో కొత్త క్యారెక్టర్ సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. హారతి అసలు పేరు శుభశ్రీ. శుభశ్రీ యాంకరింగ్తో పాటు అభిషేకం, ప్రేమ ఎంత మధురం ఇలా పలు సీరియల్స్లో నటించారు. తరువాత ఇప్పుడిక అమ్మాయి గారు సీరియల్లో హారతి క్యారెక్టర్లో ఆడియన్స్ను అలరించనున్నారు. మరి సరికొత్త క్యారెక్టర్ ఎంట్రీ ద్వారా అయినా Deepak నిజస్వరూపం త్వరగా బయటపడాలని మీరు కోరుకుంటున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.